సార్ వేడి వేడి పెట్టాలి.
పాప
బాబు గరికిపాటికి రిక్షా కట్టమంటారా?
అక్కర్లేదు,
ఎవరి కోసం చూస్తున్నారు బాబు?
నా కోసం మా తాతగారు రావాలయ్యా, రాలేదేమిటా అని చూస్తున్నా.
ఇందాక నుంచి ఒక ముసలాయన బందరు బస్సు వచ్చిందా బందరు బస్సు వచ్చిందా అని ఒకటే కలవరిస్తున్నాడు. ఆయనేమో చూడండి.
తాత
బందర్ బస్సు వచ్చిందా?
బందరు బస్సు రాను వచ్చింది, పోను పోయింది తాత.
మా నాయనే, మా బోసు బాబే వచ్చేసాయా, వచ్చేసా మా బాబే. ఒరే అయ్యా, పట్నంలో పంకాల కింద బతుకునేవాడివి ఈ పల్లెటూళ్ళలో ఎట్టుంటా?
పర్వాలేదు తాత, ఎంత పట్నం వెళ్ళి చదువుకున్నా ఒకప్పుడు రైతు బిడ్డనేగా.
మా బాగా చెప్పావులే. ఒరే బోసా, నాకు రెండు రోజులు మట్టి నిద్రపడడం లేదురా.
ఎందుకు నిద్ర పట్టలేదు తాత?
ఆ ఏముంది, మనవడు వచ్చాడు కదా, ఇక ఈ ముసలోడిని పట్నం తీసుకెళ్లి సుఖపడతాడనే.
పట్నం తీసుకెళ్లే మాట ఎలా ఉన్నా నిన్ను సుఖపెట్టడం మాత్రం ఖాయం.
అదేందిరా,
ఎందుకంటే నేను కూడా నీతో పాటే ఈ పల్లెటూరులోనే ఉండబోతున్నాను కాబట్టి.
ప్రతోడు పల్లెటూరు వదిలిపెట్టి పట్నం లాగెత్తుతా ఉంటే నువ్వు పట్నం వదిలిపెట్టి పల్లెటూరులో ఉంటానంటావేంటి?
పట్నంలో ఏముంది తాత, ఫ్యాక్టరీల పొగ, పెరిగిపోయిన జనాభాతో పాటు పెరిగిపోయిన మురికి వాళ్ళు, అవకాశవాదుల అవినీతులతో అల్లకల్లోలమైన సాంఘిక జీవితం, ఇంతేగా. అందుకే ఇక్కడే ఉండి శుభ్రంగా వ్యవసాయం చేసుకోవాలనుకుంటున్నాను.
పది ఎకరాల గడ్డకి ఇద్దరం కావాలంటరా వ్యవసాయానికే?
నేను అగ్రికల్చర్ ఎంఎస్సీ పాస్ అయ్యాను కదా తాత, లోన్కి అప్లై చేశాను. ఆ లోన్తో ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే మన పొలంతో పాటు మిగతా వాళ్ళ పొలాలు కూడా దున్నామనుకో, మన ఇద్దరం కడుపు నిండా తినొచ్చు, పది మందికి పెట్టొచ్చు.
చెట్టు లెక్కగలవా నరహరి, పుట్ట లెక్కగలవా?
ఎవరారు?
ఆ నేనుండి ఎక్కడి నుండి?
ఎక్కడి నుంచి వస్తున్నావురా?
ఆ తూర్పు పొలం నుంచి.
ఒరే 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 ఒరే, అవును కాని ఒరే, ఈ మధ్య నీ పొట్టేలు పంది కొట్టిందంట కదరా, ఎంత గెలిచావురా?
అవునండి, వంద రూపాయలుండి.
వంద రూపాయలా? ఏం చేస్తున్నావురా డబ్బంతా?
ఆ ఏం చేస్తున్నామండి?
తాగుడు తగలేస్తున్నావా సన్నాస? అందుకే కదా నీ పెళ్ళం లేచి వెళ్ళిపోయిందే.
ఏమండి ఆ మాటకొస్తే మీ పిల్లంగా లేచిపోలేదు ఏంటండి?
చెప్పు తీసు కొడతాను.
ఎందుకండి?
నా పెళ్ళం లేచిపోలేదు, నేనే వదిలేశాను.
అవునండి, పేదోడు పిల్లమైతేనేమో లేచిపోయిందంటారు, మీలాగా ఉన్నోడు పిల్లమైతేనేమో ఇడిచిపెట్టేసేమంటారు. ఆ సుట్ట మొక్కండి.
ఎవరారు?
నేనండి, కృష్ణారావు అబ్బాయినండి.
ఈ మధ్య నీకు పెళ్ళైనట్టు కదరా?
అవునండి, ఓ మగపిల్లాడు కూడా పుట్టాడండి.
మగపిల్లడా? ఎట్ట పుట్టాడురా?
ఎట్టప్పటితో ఏంటండి, కాపురం చేస్తే పుట్టాడండి. అయినా నా కొడుకు పుట్టడం పెద్ద నేరమైనట్టుగా మాట్లాడతారు ఏంటండి? తూ, తెలిసి తెలిసిన ఇంటి మీదకి రావడం నాదే బుద్ధి తక్కువ.
రే, ఎవడైనా సరే మన ఇంటి మీదకి రావాల్సిందే.
పదహారు మూడు ఇరవై ఒకటి.
ఎవరారు?
నేనండి.
డౌట్ రావు సమే.
అమ్మా లూసుబాయా? అమ్మ బాబాయ్, పొద్దున్నే మీకు దొరికానా? అమ్మ నాయనోయ్,
చూసామంటారా మనవడా, సొరకాయలు ఎట్ట పండించాను? కాయకి రూపాయి కాడికి పడ్డా ఆరేళ్ళు ఆదాయం వచ్చింది ఏడు.
ఆరు వేలకే సంబరపడిపోతావేంటి తాత? ఇదే చేలో నేను పన్నెండు వేలు సంపాదిస్తాను.
ఉర్రు అదట్ట గురు.
వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ప్రవేశపెడితే సగానికి సగం లాభం తాత.
ఒరే బోసా, నా పదహారో ఏట నుంచి పెంచుతున్న మేసం రాయి దీంతవరకు దీలా. నువ్వు గాని పన్నెండేళ్ళు సంపాదిస్తే దీని మీద నిమ్మకాయలు నిలబెట్టనా?
చిట్టి, ఆ తోటలో చాలా మంది ఆడలున్నారు. ఒక పిలుపు పిలిస్తే బేరమైనా తగులుతుందంటావా? అయితే ఇంకే పిలిచేస్తాను. చీరల బండి వచ్చింది.
ఒసే చీరల బండి వచ్చిందే, పదండి చూద్దాం.
పళ్ళు మానేసి లాగేస్తున్నారు వారి మీ దుంపలు దాగా. వారి మీ అమ్మ కడుపులు బంగారం గాను అట్టబో.
ఏం చీరలు ఉన్నాయమ్మే?
కంచి, ధర్మపురం, నైలాక్స్, వాయిల్, నేత, జనతా.
జనతా చీరలా? వాటిని గవర్నమెంట్ వాళ్ళు అమ్ముతున్నారు కదా.
గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీకి ఇస్తున్నారు, అంటే సగం ధరకే అమ్ముతున్నారు.
అయితే నువ్వు నిండు తరగ అమ్ముతావా?
అబ్బెబ్బే, ఒకేసారి యాభై రూపాయలు పెట్టి చీర కొనాలంటే మీకు కష్టం కదా. అందుకని నెలకు ఐదు రూపాయలు చొప్పున వాయిదా కడితే చీర మీ సొంతమైపోతుంది.
ఏది ఆ నైలెక్స్ చీరవు?
ఏమిటిది?
నా దగ్గర మగాళ్ళకి పనికొంచే చీరలు లేవయ్యా, అన్నీ ఆడవాళ్ళవే.
ఆగో, చేలో పనిచేసే వాళ్ళందరినీ చీరల బండి వచ్చింది అని పిలిచి పనులు చెరగొడతావు.
ఏయ్, నేనెవరో తెలుసా? ఖబర్దార్ కనక మహాలక్ష్మిని.
ఓయ్, నా మనవడు ఎవరో తెలుసా? ఊరికి మనగాడు.
అయితే నాకేమిటంట?
ఏంది?
తాత, ఇప్పటికే మన టైం పది నిమిషాలు పోయింది. పదండి అందరూ చేలకు పదండి.
పదండి పదండి, పెళ్లి
పదండి వెళ్దాం.
ఎల్లమ్మో, డబ్బులు ఇవ్వకుండా చీరలు పట్టుకుపోతున్నావా?
నడుస్తారండి, పదండి.
చేతికొచ్చిన బేరం చెడగొట్టావు కదూ. ఉండు నీ సంగతి చూస్తాను.
చూడు కబడ్దారు, నా సంగతి చూడదలుచుకుంటే ఐదు గంటల వరకు ఇక్కడే ఉండు, అప్పుడు చూసుకుందాం.
ఏమయ్యో, నీ ఊరొచ్చావు కదా అని ఫోర్స్ కొడుతున్నావా?
పోజా పొరబడ్డావు, మన ఫేసే అంత. వస్తా.
కూరగాయలు అమ్ముకోవటానికి టౌన్కు రాకపోతావా? అక్కడ నీ సంగతి నేను చూడకపోతానా?
రేపే ట్రాక్టర్ తెచ్చుకోవడానికి టౌన్కి వస్తున్నా, ఏం చేస్తావో చేసుకో.
చిట్టి, కర్ణం మున్సిపల్ పదవులు పోయినట్టు ఈరోజు మన పరువు పోయింది. నమస్కారం అండి వరదరాజు గారు.
ఓహో కనకమా, ఏమిటి వారం రోజుల నుంచి కనిపిస్తలేదు?
ఏముందండి, వ్యాపారాలు బాగాలేవు, సీజన్ చాలా డల్లుగా ఉంది. మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు చీరలు ఇప్పిస్తే.
మరి బాకీ డబ్బులు?
వ్యాపారం చేసుకునే వాళ్ళకి డబ్బు ఎంత ప్రాణం నాకు తెలుసులేండి. ఇదిగోండి, ఇదిగో అప్పారావు, డబ్బు జమేశాను. నాలుగు వాయిల్ చీరలు, జనతా చీరలు ఒక పది, నైలెక్స్ చీరలు ఒక అర డజన్ ఇచ్చేయి.
అబ్బా, అవన్నీ వాడికి తెలుసుగానే కబుర్లేమిటి కనకం?
కబుర్లు మా దగ్గర కష్టపడి బ్రతికే వాళ్ళం మా దగ్గర ఏముంటాయిలేండి. కాళ్ల మీద కాళ్ళు వేసుకుని దర్జాగా కూర్చునే మీ పోటీ వాళ్ళ దగ్గర ఉంటాయి గాని.
<laughs> కొట్టేదే దెబ్బ.